రెండు గంటలు లేటుగా వచ్చింది అయ్యా ట్రైన్.
జస్ట్ ఇప్పుడే tirupati అయితే మనం వచ్చాం.
గైస్ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. టోకెన్ అయితే దొరికేసింది, చలో వెళ్ళిపోదాం ఇంకా.
Hey guys, welcome back to my YouTube channel Chakri the Vlogger. ఈరోజు అయితే మనం tirupati వెళ్తున్నాం. గుంటూరు నుంచి ట్రైన్ లేవని డైరెక్ట్గా నేను విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి అయితే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. చలో మనం ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. బాయ్.
మనం అయితే ఇప్పుడు విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాం. ఫుల్గా ఉన్నారు క్రౌడ్ అయితే ఇక్కడ. మరి కొద్దిసేపట్లో మనం వెళ్ళాల్సిన ట్రైన్ అయితే రాబోతుంది.
అది రావాల్సిన ట్రైన్. ఇప్పుడు ట్రైన్ చూడు, త్రీ థర్టీ అయింది, రెండు గంటలు లేట్ ట్రైన్.
మనం వెళ్ళాల్సిన ట్రైన్ అయితే ఇదే కృష్ణ ఎక్స్ప్రెస్. మనకి రావాల్సింది త్రీ థర్టీకి వచ్చింది, చాలా డిలే. మనం వెళ్ళాల్సిన ట్రైన్ అయితే ఆదిలాబాద్ టు tirupati అయితే వెళ్తుంది.
జస్ట్ ఇప్పుడే tirupati అయితే మనం వచ్చాం. నైన్ థర్టీ రావాల్సింది, టైం వచ్చేసరికి ఇప్పుడు eleven forty seven, two hours late బాగా.
ఈ బోర్డు కోసం వన్ కిలోమీటర్ బ్యాక్ నడుచుకుంటూ వచ్చా.
చలో ఇంకెక్కడి నుంచి అయితే మనం ఎక్కడ దర్శన టోకెన్స్ ఇస్తున్నారో ఒకసారి వెళ్ళి చూద్దాం. అక్కడ ఎంతసేపు పడుతుందో, అసలు ఉన్నారో లేదో అనేది ఒకసారి చెక్ చేద్దాం వెళ్ళి. చలో బాయ్.
మనం అయితే రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసంకి అయితే వచ్చాను. ఇక్కడ క్యూ అయితే ఎక్కువ లేదు. నాకైతే హాఫ్ అన్ అవర్లో టోకెన్ అయితే దొరికింది. నెక్స్ట్ డే ట్వెల్వ్ పిఎంకి అయితే దర్శనం ఉంది. ఆ టోకెన్ తీసుకుని రేపు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతాను. ఆ రోజు నైట్ అక్కడ స్టే చేశాను. మనం అయితే అలిపిరి స్టెప్స్ దగ్గర అక్కడ ఇక్కడ మంచిగా గరుడ స్టాచ్యూ అయితే ఉంది. అలిపిరి స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళే వాళ్ళకి కింద బ్యాగ్ కౌంటర్ అనేది ఉంటుంది. ఇక్కడ బ్యాగ్ అనేది సబ్మిట్ చేస్తే మనం పైకి వెళ్ళే లోపు బ్యాగ్ అనేది పైకి తీసుకొస్తారు. బ్యాగ్ సబ్మిట్ చేసినాక మనకి స్లిప్ అయితే ఒకటి ఇస్తారు. ఆ స్లిప్ అనేది పైన చూపిస్తే మన బ్యాగ్ అయితే మనకి ఇచ్చేస్తారు. మనం అయితే ఇప్పుడు అలిపిరి స్టెప్స్ దగ్గరికి అయితే వచ్చాము. నేనైతే కొబ్బరికాయ తీసుకున్నాను. ఫస్ట్ మెట్టు దగ్గర అందరూ మనసులో కోరికలు కోరుకుని కొబ్బరికాయ కొట్టి పైకి అయితే స్టార్ట్ అవుతారు. అలానే నేను కూడా మనసులో కోరుకుని కొబ్బరికాయ కొట్టి పైకి అయితే స్టార్ట్ అయ్యాను. అలా కొన్ని స్టెప్స్ ఎక్కి కొంచెం ముందుకు రాగాలి. ఇక్కడ స్టార్టింగ్ లో శ్రీవారి పాదాల మండపం అనేది ఒకటి వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పెద్ద పెద్ద మండపాలు అయితే ఉన్నాయి. దానికి ముందు వచ్చేసరికి పెద్ద రాజగోపురం అయితే ఒకటి ఉంది. నడిచే దారి అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకున్న కొన్ని విగ్రహాలు అయితే స్టెప్స్ కి ముందు అయితే ఉంటాయి. స్టార్టింగ్ లో మనకి శ్రీవారి పాదాల మండపం అంటే కొంచెం ముందుకు వస్తే ఇక్కడ పెద్దది రాజగోపురం అయితే ఒకటి వస్తుంది. మనకి ఫస్ట్ వచ్చే గోపురం అయితే ఇది రాజగోపురం. చాలా పెద్దది, చాలా బాగుంది. మొత్తం గ్రానైట్ రాయితో చేశారు, చాలా బాగుంది. ఇంకా అలా కొంచెం ముందు రాగాలి అలిపిరి నుంచి తిరుమలకి నడక మార్గం అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. రాజగోపురం నుంచి కొంచెం ముందుకు వస్తే మనకైతే ఇక్కడ ఒక పెద్ద మండపం అయితే ఒకటి ఉంటుంది. ఇంకా మండపం పక్కనే ఇటు పెద్ద రాయి ఒకటి ఉంటుంది, అది తలయేరు గుండె అంటారు దాన్ని. కొంచెం దూరం వచ్చాక ఇక్కడ ఇంకో గోపురం అయితే ఉంది. దీన్ని మైసూరు గోపురం అని అంటారు. ఇది కూడా రాజగోపురం లాగా చాలా పెద్ద గోపురం. ఫైనల్లీ సెవెన్ హండ్రెడ్ స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాం. పద్దెనిమిది వందల స్టెప్స్ ఎక్కిన తర్వాత నాకైతే ఫుల్ ఆకలేసింది. సో ఇంకా నేను అక్కడ వాటర్ బాటిల్ కొనుక్కొని మామిడికాయ బద్దలు తిని కొంతసేపు ఉండి నా నడకనైతే స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ మనం అయితే గాలిగోపురం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఇప్పటి వరకు అయితే మనం ఒక కొండ ఎక్కాము. ఇక్కడ నుంచి ఆరు కొండలు ఎక్కాలి. ఈ ఒక్క కొండ ఎక్కాలంటే చాలా అంటే చాలా కష్టం. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనకి చాలా వరకు నడక మార్గం అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ చూసుకుంటే చాలా చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా మంది భక్తులు తినేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ మెయిన్ మెయిన్ ప్లేసెస్ లో మెడికల్ క్యాంప్స్ కూడా ఉంటాయి మీకు.
కొంచెం ముందుకు నడుచుకుంటూ రాగాలి. ఇక్కడైతే నాకు చిన్న యానిమల్ అయితే ఒకటి కనిపించింది. చూడటానికి కొంచెం డిఫరెంట్ గా ఉడతలాగా అయితే ఉంది. ఇంకా అక్కడ అందరూ ఆగి వీడియోస్ తీసుకుంటే అక్కడ ఒక పెద్ద ఆయన అయితే దానికి ఏదైనా పెడదామని చెప్పని చూస్తున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు యానిమల్స్ కి ఇలాంటివి పెట్టకుండా ఉండటమే చాలా మంచిది. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యానిమల్స్ కి ఇలాంటివి పెట్టకండి. ఫస్ట్ సపోజ్ దానికి ఏమైనా అయిందనుకోండి మనం బాధపడాలి, అది బాధపడాల్సి వస్తుంది. అలా మనం చాలా దూరం నడుచుకుంటూ రాగాలి మనకైతే ఇక్కడ పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ప్రెసెంట్ అయితే మనం గరుడ విగ్రహం దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి ఇంకెన్ని గోపురాలు ఉన్నాయి అనేది ఈ మ్యాప్ లో తెలుస్తుంది. అలా చాలా దూరం నడుచుకుంటా ఇక్కడ మనం మోకాల మిట్ట గోపురం దగ్గరికి అయితే వచ్చాం. దీన్ని మోకాల పర్వతం అని కూడా అంటారు.
ఆల్మోస్ట్ మనం వచ్చేసాం. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి అంతే. Final fifty steps.
Finally మూడు వేల ఐదు వందల యాభై స్టెప్స్ అయితే ఎక్కేసాం. అంటే ఏడు కొండలు ఎక్కేసాం. ఇంకా లాస్ట్ మెట్ దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ఇంకా పైన బ్యాగ్ అనేది కలెక్ట్ చేసుకుని ఇంకా పైకి రాగల మనకి యాత్రి సాధనలో locker అయితే వెంటనే దొరికేసి
ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాను.
మనమైతే ఇప్పుడు sarvadarshanam లైన్లోకి అయితే వచ్చేసాం. అలా కొంచెం దూరం నడుచుకుంటూ వచ్చాను, కానీ చుట్టుపక్కల ఎక్కువ మంది భక్తులు అయితే లేరు. నేను వచ్చే దారిలో కొంతమంది భక్తులను అయితే అడిగాను దర్శనం ఎంతసేపు పడుతుందని. ఫోర్ టు ఫైవ్ అవర్స్లో కంప్లీట్ అవుతుంది అన్నారు దర్శనం అయితే. బట్ మనకి ఎంతసేపు పడుతుంది అనేది చూద్దాం.
హాయ్ మామ, ఇప్పుడే దర్శనం నుంచి వచ్చాను. Minimum four to five hours పడుతుంది ssdtokens ఉన్న వాళ్ళకి దర్శనం. నాకైతే ఫోర్ అవర్స్ పట్టింది.
ఇంకా అలా దర్శనం నుంచి బయటికి రాగానే మనకైతే ఇక్కడ మాతృశ్రీ వెంగమాంబ ప్రసాద కేంద్రం అయితే ఉంది. ఇక్కడైతే మార్నింగ్ టైంలో టిఫిన్, ఆఫ్టర్నూన్ భోజనం, నైట్ భోజనం అయితే పెడతారు. ఇంకా అన్నప్రసాదాన్ని కొంచెం ముందు రాగాలి ఇక్కడ venkateswaraswamy పెద్ద విగ్రహం ఉంది. ఇంకా ఇక్కడ అందరు కలిసి ఫోటోలు దిగుతున్నారు. ఇంక ఇక్కడ నుంచి టెంపుల్ నైట్ వ్యూ చూపిస్తాను. నైట్ వ్యూ మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది, చూడండి.
ఇంకా అలా తిరుమల మొత్తం తిరిగేసి tirumala laddu కోసం అని ఇక్కడికైతే వచ్చేసాను. మీ దగ్గర దర్శనం టోకెన్ ఉంటే ఆ టోకెన్ మీద ఒక ఫ్రీ లడ్డు అయితే ఒకటి ఇస్తారు. మనం అయితే ఐదు లడ్డూలు తీసుకుని ఇంకా మన lockers దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Day వన్లో తిరుమల మొత్తం కంప్లీట్ చేసాం. ఇంకా డే టూ వచ్చేసరికి zoo park, mini zoo park ఈ రెండు వీడియోస్ అయితే వస్తాయి. ఆ వీడియోస్ మీ దాకా రావాలంటే మీరు చేయాల్సింది ఒకటి, మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దాకా వస్తాయి. ఉంటా, బై గైస్.